స్వీట్ తినాలనిపించగానే మనకి త్వరగా మరియు ఈజీగా తయారు చేసుకుని టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు తయారు చేయటం ఎలానో తెలుసుకుందాం. మొదటగా కొబ్బరిని తురుములా పట్టుకొని బెల్లంని కూడా తీసుకోవాలి. తర్వాత పెనంలో కొబ్బరి వేసి దాంట్లోనే బెల్లాన్ని కూడా వేసి బాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడు ఉండలా కడుతుంది. ఉండలా కట్టినప్పుడు మనం చేయికి వాటర్ని కానీ లేక నెయ్యిని కానీ రాసుకొని దాన్ని ఉండలా చేసుకోవాలి. ఇలా కొబ్బరి మరియు బెల్లం కూడా రెండు బెల్లం అంతా కరిగి ఇలా ఉండలా తయారవుతుంది. ఇలా ఉండలా తయారైనప్పుడు మనం ఆపేసి కాస్త చల్లారనిచ్చి చేతికి నీళ్లు కానీ లేక నెయ్యిని కానీ రాసుకొని ఉండలా చుట్టుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు లడ్డు నేనైతే నెయ్యి రాసుకొని కొబ్బరి లడ్డూనైతే తయారు చేశాను. కొబ్బరి లడ్డు ఎంతో టేస్టీగా ఉంది. మీరు కూడా తయారు చేసి.